పైకి లీటర్లా కనిపించే ప్రతి ఆయిల్ ప్యాకెట్ లీటర్ కాకపోవచ్చు. కానీ ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్లో మాత్రం ఖచ్చితంగా లీటర్ నూనె ఉంటుంది.
AP deputy CM Pawan Kalyan చిన్న కుమారుడు మార్క్ శంకర్ అగ్ని ప్రమాదంలో గాయపడ్డాడు. ఈ ఘటనపైన ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్పందించారు. ఈ సంఘటనపైన తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు జగన్. మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని ఆశిస్తున్నట్లు సోషల్ మీడియా వేదికగా ట్వీట్ చేశారు YS Jaganmohan Reddy. Singapore school ప్రమాదంలో పవన్ కళ్యాణ్ గారి తనయుడు మార్క్ శంకర్ గాయపడ్డాడని తెలిసి దిగ్భ్రాంతికి గురయ్యారని ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు జగన్. ఈ క్లిష్ట పరిస్థితులలో ఆ కుటుంబానికి అండగా ఉంటామన్నారు. మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తున్నానని ఎక్స్ ఖాతాలో వైఎస్ జగన్ పోస్ట్ చేశారు. ఇక ఇప్పటికే ఈ ఘటనపైన మంత్రి నారా లోకేష్, మాజీ మంత్రి కేటీఆర్, మెగాస్టార్ చిరంజీవి తదితరులు స్పందించారు. పవన్ కుమారుడు గాయపడడం పట్ల దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఇదిలా ఉంటే సింగపూర్లో పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ అగ్ని ప్రమాద సంఘటన తెలియగానే హుటాహుటిన బయలుదేరారు పవన్ కళ్యాణ్. మన్యం జిల్లా పర్యటనను ముగించుకొని సింగపూర్ వెళ్తున్నారు. ఇక ఈ ప్రమాదంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కుమారుడు మార్క్ శంకర్ చేతులు అలాగే కాళ్లకు తీవ్రమైన గాయాలైనట్లుగా చెబుతున్నారు. సింగపూర్లోని ఓ ప్రముఖ ఆసుపత్రిలో శంకర్కు చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం మార్క్ శంకర్ ఆరోగ్యం స్థిరంగానే ఉందని, ఆందోళన అవసరం లేదని తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ సింగపూర్లో చదువుతున్న స్కూల్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఇందులో మార్క్ శంకర్ చిక్కుకోవడంతో శంకర్ కాళ్ళు చేతులకు గాయాలయ్యాయి. దట్టమైన పొగ కారణంగా ఊపిరితిత్తులలోకి పొగ వెళ్లిపోవడంతో ఇబ్బందులకు లోనయ్యాడు. దీంతో తోటి విద్యార్థులతో పాటు పవన్ కళ్యాణ్ చిన్న కుమారుడు అయిన మార్క్ శంకర్ను ఆసుపత్రికి తరలించి వైద్యం అందిస్తున్నారు. అయితే ఏజెన్సీ ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు ఈరోజు పవన్ తన పర్యటన అనంతరం సింగపూర్ వెళ్లనున్నారు.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.